హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ముందుగా మన వసుదైక కుటుంబంలోకి, Viswavijetha ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. నేను ఒక మంచి రెసిపీ చేసి మీకు చూపించబోతున్నాను. చాలా హెల్తీ రెసిపీ కూడా. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు చూసేసేయండి. ఇదిగోండి, టమోటాలు, ఎర్రగడ్డలు, అలాగే తెల్లగడ్డలుగా ఇలా ఒలుచుకున్నాను. అల్లం కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా బీన్స్ హాఫ్ కిలో, కొత్తిమీర, అదేవిధంగా ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, మిరియాలు, షాజీరా, సోంపు, చెక్క, లవంగాలు, ఇది వచ్చి అదొక ఆకు, బిర్యానీలో వేస్తారండి ఈ ఆకు, ఆ ఆకు, ఇవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇక ఉద్దిపప్పు ఆవాలు కూడా తెచ్చుకున్నాను. అలాగే ఆయిల్ కూడా తెచ్చుకున్నాను. ఓకే. ఓకే, అలాగే ఈ పక్క సంగటి కోసం, రాగి సంగటి కోసం ఇదిగోండి ఈ పిండి జొన్నలు, రాగులు, సజ్జలు మూడు కలిపి ఆడించిన పిండి అండి. ఈ పిండి ఆ సంగట్లకి అనమాట. ఇది కలబెట్టుకోవడానికి కట్టి. ఓకే, ఇది వేగనిచ్చి ఇదంతా చూపిస్తాను. ఇది వచ్చి మటన్. మటన్లో వీటిల్ని ఆయాలు అంటారండి. ఇవి ఉద్దిపప్పు ఆవాలు పడ్డాయి ఇందులో, ఇదేం లేదు, ఆయాలు అంటారండి. అన్ని ఆయాలు అంటారు. ఇది ముక్కినకాయలంట, గుండెకాయ ఇంకోండి. అలాగే ఉలవకాయలు, అలాగే దీన్ని నేరిడ అంటారు కదా, మరి మీకు ఏమంటారో తెలియదు కానీ మాకైతే నేరిడ అంటారు. ఇది షుగర్కి చాలా మంచిదంటారు అదనమాట. ఇవన్నీ కలిపి నేను ఇప్పుడు చేయబోతున్నాను. మట్టి పాత్ర కాబట్టి కొంచెం లేట్ అవుతుంది వేగడానికి. ఇప్పుడు ఆ బియ్యం ఉడికిపోయాయి, పిండి కూడా ఉడుకుతుంది. వేసేద్దామా? ఇది కడుక్కొని వచ్చేయాలండి. ఓకే, ఉడకనిద్దాం. అలాగే మళ్ళీ కెలికేసి కూడా ఉడకనిద్దాం. అంతా కలబెట్టినా కూడా ఉడకాలండి. పిండి బాగా ఉడకాలి. ఉడికితేనే మనకు అందులో ఉన్న పోషకాలన్నీ బాగా అందుతాయి. ప్లస్ అరుగుదల కూడా బాగుంటుంది. కొంతమంది పిండి వేయంగానే కలబెట్టేసి వేసేసుకుంటారండి, అలా కాదు.
నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ తీసుకోలేదండి, కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా ముక్కలు వెరైటీగా టేస్ట్ సూపర్గా ఉంటాయి అల్లం ముక్కలు. మీకు కావాలంటే, ఇంకా కావాలంటే కొబ్బరి పాలు కూడా, పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి పాలని యాడ్ చేసుకోవచ్చు అనమాట. పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం సప్పగా తెలుస్తుంది అనమాట. ఇదిగో వేగిపోయినాయి, ఇంకా చూసారా రెడ్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఇవి మూడు కూడా వేసేయాలి. ఎర్రగడ్డలు, అల్లము, అలాగే తెల్లగడ్డలు కూడా. ఓకే, మూడు కూడా వేసేసుకుందాం. ఈరోజు ఇవన్నీ మా రాణా ప్రతాప్ కట్ చేసి ఇచ్చాడండి. టమోటా ఎర్రగడ్డలు రాణా ప్రతాప్ కట్ చేశారు. ఇవి మూడు కూడా కొంచెం బ్రౌన్ లేక వచ్చే విధంగా వేగనిద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మీరు ఏదైనా నాన్ వెజ్ తీసుకునేటప్పుడు వాటిల్లో కాయగూరలు కూడా వేసుకుంటే మీరు నాన్ వెజ్ తీసుకున్న ఫీలింగ్ ఉండదండి. ఎందుకంటే అవి అందులో ఫైబర్ ఉంటుంది, అందులో అందాల్సినవి అందులో ఉన్నాయి అందుతాయి, ఇందులో ఉన్నాయి ఇందులో అందుతాయి. ఇవి ఇంత పెద్ద ముక్కలు ఎందుకు చేసుకున్నారు అనుకుంటారేమో. అంత పెద్ద ముక్కలు ఎందుకు చేసుకున్నానంటే నాన్న, ఇవి చిన్న చిన్నవి చేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ కూడా ఉడికి ఉడికి ఆవిరైపోవడానికి ఆస్కారం ఉంటుంది. కొంచెం అంటే మనం తీసుకునే ఆహారంలో చాలా తక్కువ పోషకాలు అందుతాయి అన్నమాట. ఇలా పెద్ద పెద్ద కాయలు ఏవి కూడా పెద్ద పెద్దవిగా కాయలు కానీ ఆకు కానీ, ఆకు కాయలు మాత్రం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే పోషకాలు కొంచెం ఎక్కువ అందుతాయి మనకి. ఇదన్నమాట. ఓకేనా? అసలు ఈ టేస్ట్ అయితే మీరు ఖచ్చితంగా తిని చూడాల్సిందే. చాలా అంటే చాలా బాగుంటుంది. మా అశోకుడికి అయితే చాలా ఇష్టం ఇది, చాలా చాలా ఇష్టం. ఓకే, చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఇందులోకి మసాలా యాడ్ చేసుకోవాలంటే కొన్ని గసగసాలు, అలాగే పచ్చి కొబ్బరి, ఇవి మిక్సీకి వేసేసి కొంచెం యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
మనం చేసుకునే విధానంలో టేస్ట్లన్నీ కూడాను మనం ఎలా చేసుకుంటే అలా. ఓకే, ఇవి ఆయిల్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఐరన్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగా ఉంటుంది ఐరన్, డాక్టర్స్ చెప్తారు. లివరు, హార్ట్ ఇవి తీసుకోవడం వల్ల ఐరన్ బాగుంటుంది, ఐరన్ పెరుగుతుంది, రక్తం తక్కువ ఉండే వాళ్ళకి అని చెబుతూ ఉంటారు. ఇంకా కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి కూడా కాల్షియం వీటిల్లో ఉన్నంత కాల్షియం ఇంకా దేంట్లో అందదంట మనకి. ఇంకా దేంట్లో అందదు కాదు, మనం తీసుకునే ఆహారంలో కూరల్లో ఇందులో ఉన్న కాల్షియం ఇందులో లేదు అంటారు. మామూలుగా కాల్షియం కావాలంటే నువ్వులు, బెల్లం, ఈ అవేంటి అవిసె గింజలు ఇలాంటి వాటిల్లో కూడా ఉంటుంది. మనం తినే ఆహారాల్లో కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే ఏమి తిన్నా కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నమాట. మనం ఏం తిన్నా కూడా చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. చిన్న చిన్న వాటితోనే ఆరోగ్యం. మట్టి పాత్రలో చాలా లేట్ అవుతుందండి ఉడకడానికి, వేగడానికి. వేగేటి అయితే అస్సలు వేగవు, చాలా టైం పడుతుంది. ఈ సువాసన చూశారు, అల్లము, తెల్లగడ్డ, ఈ ఎర్రగడ్డ, ఇవి మూడే అయినా సువాసన ఎంత బాగుందో తెలుసా. ఇప్పుడు వీటిల్లో వచ్చి ఇవన్నీ వేసేసుకుందాం. చెక్క, లవంగాలు, ఈ ఆకు, మిరియాలు, షాజీరా, సోంపు ఇవన్నీ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా వేగితే సువాసన ఇంకా చాలా బాగుంటుంది. వాసన భలే ఉంది కదా కన్నయ్య. చాలా బాగుంటుంది అన్నమాట. ఇందులో ఉన్న మీరు ఎక్కువ శాతంగా అల్లం తెల్లగడ్డలు బాగా వాడండి, ఎందుకంటే అందులో మనకు ఇమ్యూనిటీ పవర్ చాలా బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనం అన్ని ప్యాకింగ్లు ప్లాస్టిక్ ప్యాకింగ్లు కదా, క్యాన్సర్ నుంచి కూడా రక్షించే గుణం వీటికి ఉందన్నమాట.
తెల్లగడ్డకైతే బీపీని తగ్గించే గుణం కూడా ఉంది. అల్లం అయితే నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉంటాయి కదా, అవి కూడా తగ్గిస్తుంది. కాబట్టి చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ఈ సుగంధ ద్రవ్యాలు అంటారు వాటిని, ఆ చెక్క లవంగాలు ఇవన్నీ కూడాను అవి మనకి రెసిస్టెన్సీ పవర్ పెంచడమే కాకుండా బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తాయన్నమాట. కాబట్టి అవి కంపల్సరీ వాడండి. మనం కొంచెం కొంచెం ఇవి ప్రతిరోజు మోతాదులో తీసుకుంటూ ఉండడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు మనకు రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అంతో ఇంతో పూర్తిగా కాకపోయినా కొంచెమైనా మన ఆరోగ్యం మన చేతుల్లో, మన ఆరోగ్యాన్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి కదా మరి. కాబట్టి చిన్న చిన్నవి ఉపయోగించుకుంటూ వాడుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఇప్పుడు టమోటాలు వేసేద్దామా? వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పడం కాదు కానీ మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. క్షుణ్ణంగా వీడియో చూడండి, ట్రై చేయండి. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా కొంచెం మంచిగా. ఇప్పుడు అందరూ వెజ్ ప్రియులే ఉండరు కదా, నాన్ వెజ్ ప్రియులు కూడా ఉంటారు కదా. కానీ ఆ నాన్ వెజ్లోనే నాన్ వెజ్ చేసే హాని చేయనీయకుండా కొంచెం మనల్ని మనం కాపాడుకున్నట్లు అనమాట. వెజ్లో కూడా చాలా వెరైటీలు వచ్చండి, అవి కూడా చేసి చూపెడతాను నేను మీకు. ప్రతిరోజు ఒక్కొక్కటి చేసి పెడతాను. ఓకే, ఇంకా చాలు. చాలా బాగా కుక్ అయింది సూపర్గా. ఇంకా టమోటాలు వేసేసుకుంటున్నా. అనా సూపర్ టమోటాలు వేసాను. ఈ టమోటాలని కొంచెం బాగా ఉడికించుకుందాం. ఓకే, వీటిని మగ్గిపోనిద్దాం కాసేపు. మూత పెట్టేద్దామా? మగ్గనిద్దాం.
రాగులు 2 భాగాలు, అంటే రాగులు 1 కిలో, జొన్నలు హాఫ్ కిలో, సజ్జలు హాఫ్ కిలో వేసి ఆడించుకున్నానండి పిండి. అదనమాట ఇది. ఇది కాస్త కెలికి పెట్టేద్దామా, ఉడికిపోతుంది మళ్ళీ. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి, సిమ్లోకి పెట్టేశాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు ఇలా తీసేసంత సంగటి బియ్యం బియ్యంగా గట్టిగా అలా ఉంటే బాగుంటుందండి తినడానికి. పర్ఫెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకున్నాను దాన్ని కూడా. మట్టి పాత్రలో ఈ టమోటో కూడా కుక్ అయిందండి. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర తీసుకుని పక్కకి మిగతా అన్నీ కూడా వేసేసుకుందాం. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. ఓకే, ఇలా వేసేసుకొని ఇవి బాగా మగ్గాలండి. బాగా మగ్గనిద్దాం. అన్నీ కూడా ఈ మసాలా అంతా కూడా కలిసిపోయి, అతి ముఖ్యమైనది ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తేకుండా వచ్చాను. ఇప్పుడు వెళ్ళి ఉప్పు తీసుకొని కొన్ని నీళ్ళు కూడా తీసుకొని వస్తా. సరిపడా ఉప్పు వేసుకున్నా. అన్నీ కూడా మగ్గనిద్దాం కాసేపు. వేసిన ఉప్పు అంతా కూడా కాసేపు. వంట వండేటప్పుడు ఆడవాళ్ళు చిరాకు చిరాకుగా, కోపంగా తిట్టుకుంటూ, లేదు ఇంకేదో ఆలోచిస్తూ వంట చేయకూడదటండి. ఎందుకంటే వంట అసలు ప్రతి జీవికి ప్రాణాధారం. ఇది ఆహారం అనేది ఏ జీవికి కూడా, ఏ జీవి తినే ఆహారం ఆ జీవికి ప్రాణాధారం అన్నమాట. అయితే మనం వండుకుని తింటాం కాబట్టి అన్నీ వండుకోవు. కానీ మనం చేసుకునే ఆహారాన్ని ప్రేమగా, ఇష్టంగా, మంచి మనసుతో చేసుకోవాలండి. అప్పుడే మనం ఏ భావనతో అయితే వంట చేస్తామో ఆ వంట తిన్న వాళ్ళు కూడా అంతే తృప్తిగా, అంతే ఆరోగ్యంగా, అంతే ఎదుగుతారనమాట. అంటే యద్భావం తద్భవతి అంటూ ఉంటారు కదా, అది అక్షరాల నిజం. నిజం అండి, అది నిజం అక్షరాల. మనం సపోజ్ పిల్ల ఆ ధ్యాసలో పిల్లలు మాట్లాడలేదు, ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, రెట్టింపు ఇంకా అలానే వెళ్ళిపోతారు. ఎటు చేశారనుకోండి, ఆయన ఇంకా చెడిపోతాడు. అలాగే మనం ఏమనుకుంటూ చేయాలి? ఈ ఆహారం తిన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మైండ్ ఎదగాలి, ఉన్నతంగా ఉండాలి, ఉన్నత స్థితికి ఎదగాలి, మంచి మనసు ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలి, ఆయుష్ ఉండాలి. ఈ రకంగా మా పిల్లలు బాగా ఎదగాలి, మా ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ఇది తిన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో మనం అనుకుంటూ దేవుణ్ణి తలుసుకుంటూ వంట చేస్తే ఆ వంట తిన్నవాళ్ళు చాలా అంటే చాలా ఆరోగ్యంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారన్నమాట. అర్థమైందా? చూడండి ఎలా మగ్గిందో. మగ్గింది కదా బాగా. కొన్ని నీళ్ళు యాడ్ చేసేసి మూత పెట్టేద్దామా? కొన్ని నీళ్ళు యాడ్ చేసి మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఎక్కువేం అవసరం లేదండి, ముద్దగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇది ఉడికేలోపు ముద్దగా వచ్చేస్తుంది. కానీ నాన్న, కానీ తిందు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఓకే నాన్న, లోపు అది కూడా తినేద్దాం అన్నమాట. ఓకే, అరగంట అయింది, చూద్దాం. ఉడికిపోయిందండి పర్ఫెక్ట్గా. కొత్తిమీర వేసేద్దాం. అయింది నాన్న, అయింది. ఓకే, ఇంకా ఆపేద్దాము. అలాగే ఇది కూడా అరగంట ఉడికించానండి పిండేసిన తర్వాత. పర్ఫెక్ట్గా సరిపోయింది, బాగా ఉడికిపోయింది. మెత్తగా చూడండి ఎలా వచ్చేసిందో.
ఓకే. కన్నీరు. కన్నీరు. చాలా మెత్తగా ఉంటుందండి. కాయలు ఎక్కువ వేస్తా. ఓకే. ఓకే. ముందు ఒక ముద్ద ఎలా ఉందో తిని చూసి చూడండి. మెత్తగా ఎలా ఉందో, ఎంత కాలుతుందో చూద్దాం. తీసుకొని వస్తున్నాను నాన్న. భలే ఉంది నాన్న, సూపర్గా ఉంది. ఎక్సలెంట్. ఈ టేస్ట్ అయితే అదిరిపోయింది. అలాగే అల్లం ముక్క కూడా సూపర్గా ఉంటాయి. భలే ఉంది నాన్న, చాలా బాగుంది. ట్రై చేయండి. ఓకే, అశోక్ తినిపియాలి.